నాయనలారా, రావణాసురుని వలె ధన సంపాదనకై పరుగులు తీయకండి. పైకి మాత్రం దైవనామం స్మరిస్తూ కుటుంబ సభ్యుల కోసం కూడబెట్టే పనులు చెయ్యకండి. మీ ప్రతిభా పాటవాలను, మీ శక్తియుక్తులను రాబోయే తరాలకు ధనాన్ని అందించే పనిలో ఖర్చు చేస్తున్నారు. అది కాదు చేయవలసింది. జీవితానికి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. దానిని అనుసరించి కార్యక్రమాలు చేపట్టండి. మీ స్వార్థపరమైన పనులకు మాత్రమే రామనామాన్ని జపించకండి. దైవనామం జపించాలంటే మనం మన మార్గాన్ని మార్చుకోవాలి. బందిపోతు అంగులిమాలుడి పేరు వినే ఉంటారు. అతడు మహాక్రూరుడు. దారికాచి వచ్చేపోయేవారిని చంపి దోచుకునేవాడు. ఎంతమందిని చంపాడో వారి చేతి బోటన వ్రేళ్లను నరికేవాడు. ఆ వ్రేళ్లను మాలగా గుచ్చి మెడలో ధరించేవాడు. అందుకే అంగులిమాలుడు అయ్యాడు. అతడు బుద్ధదేవుని చంపుదామని వెళ్లాడు. పూర్తిగా తన మార్గాన్ని మార్చుకున్నాడు. బుద్ధభిక్షుకుడు అయ్యాడు. బౌద్ధమత ప్రచారం కోసం ఇండోనేషియాకు వెళ్లాడు. అక్కడ నుండి జావా, మలయా, సింగపూర్ వెళ్లాడు. రెండు సంవత్సరాల పాటు ఈ నాలుగు దేశాలలో బౌద్ధాన్ని ప్రచారం చేయడానికి నిర్విరామ కృషి చేశాడు. మనమిక్కడ గమనించాల్సిన విషయం జాగ్రత్తగా వినండి. బౌద్ధ భిక్షువు అయ్యాక అంగు నీమాలుడు దోపిడీలు చెయ్యలేదు, హత్యలు చెయ్యలేదు, ఎవరివి బోటన్వ్రేళ్లు నరకలేదు. పూర్తిగా మారిపోయాడు. అది మార్పు అంటే. నాటకాల్లో అయితే పాత్రకు తగిన వేషం వేస్తాం, వెయ్యాలి కూడా. కాని జీవితంలో మాత్రం కపట నాటకాలు ఆడవద్దు, పగడవేషాలు వెయ్యవద్దు. భజనలు కీర్తనలు చేసిన నాలుక పవిత్రం అవుతుంది. జీహా మహత్తు వంక పెంచుకున్నా. నాలుకొక్క మహత్తును మరికొంత వివరిస్తాను, శ్రద్ధగా వినండి. నాలుకతో ఇతరులకు సలహాలు ఇవ్వవచ్చు, ఉపదేశాలు చేయవచ్చు, వరాల వర్షం కురిపించవచ్చు, ఆశీర్వదించవచ్చు. చాంద్రాయణ వ్రతం గురించి తెలుపుతూ జీహాను ఎలా అదుపులో పెట్టుకోవాలో చెప్పాను. పరీక్షితు కథలో వారం రోజుల్లో భాగవతం విన్నాడు అని చెప్పాను. భాగవతం వినడమంటే ఏమిటి? కృష్ణునికి సంబంధించిన కథలేనా? అవి వింటే స్వర్గం వస్తుందా? రాదు. సంస్కరించబడిన జీహా విల్లా వాటిని వినాలి. వాటిలో ప్రాణముండాలి. అప్పుడే శబ్దాలతో పాటు శక్తి ఉద్భవిస్తుంది. వాణి పరిశుద్ధమైన ఆత్మ నుండి రావాలి. జీహాతో చిలుకు కూడా పలుకుతుంది. అదే మాదిరి టేప్ రికార్డర్ పలుకుతుంది, గ్రామఫోన్ రికార్డర్ పలుకుతుంది. నేను ఆఫ్రికా వెళ్ళినప్పుడు కెన్యాలో కాంగోకు చెందిన ఒక వ్యక్తి చిలుకు చేత గాయత్రి మంతాను అరన్ చెప్పించాండు. దానిని నేను టేపు చేశాను. ఈసారి కలిసినప్పుడు వినిపిస్తాను. అది పలికినంత స్పష్టంగా మీరు కూడా పలకలేరేమో. ఆ చిలుక పేరు కాళీ. నల్లరంగులో ఉన్న ఆ చిలుక పావురం కంటే పెద్దది. అది మనిషి చెప్పినట్లే గాయత్రీ మంత్రాన్ని చెప్పింది. నాలుక లేదన్నా మ్యాజిక్ ఉందా? లేదు. అసలు మ్యాజిక్ అంతా సంస్కరణలోనే ఉంది. భాగవతాన్ని రచించిన వ్యాసుడు పరీక్షిత్తుకు భాగవతాన్ని వినిపించినా ఆయనకు మోక్షం వచ్చేది కాదు. పరీక్షిత్తుకు పండితులు అనేకమంది విద్వాంసుల పేర్లను చెప్పారు. ఆయన ఎవరినీ అంగీకరించలేదు. అప్పుడు శుకదేవుని పేరు చెప్పారు. శుకదేవుడు వ్యాసుని కుమారుడు. ఇరవై నాలుగు ఇరవై ఒక సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు దాటిన మహాతపస్వి. భాగవత రచయిత అయిన వ్యాసం భగవానునే తిరస్కరించాడు. శుకమహర్షి పేరు చెప్పగానే సంతోషంతో అంగీకరించారు. కారణమడిగారు వ్యాసునికి. శుకనికి గల వ్యత్యాసాన్ని పరీక్షిత్తు క్రింద కథ ద్వారా వివరించారు.
ఒకసారి నేను వేటకు వెళ్లాను. వేటాడుతూ వేటాడుతూ దారి తప్పాను. నాతో వచ్చిన వారంతా కనిపించటం లేదు. ఒంటరిగా తిరుగుతూ ఉన్నాను. నా గుర్రానికి విపరీతంగా దాహం వేసింది. నాకు దాహంగానే ఉంది. సుందరమైన సరోవరం కన్ని ఇప్పించింది. దానిలో అంతకంటే సుందరమైన కన్యలు స్నానం చేస్తున్నారు. వారు పూర్తి నగ్నంగా ఉన్నారు. ఆ సమయంలో దగ్గరకు పోరాదాని నిశ్చయించుకున్నాను. దూరంగా నిలబడి వేచి చూస్తున్నాను. అదే సమయంలో కనీసం గోచికూడా పెట్టుకొని ఇరవై వేల సంవత్సరాల యువ సన్యాసి వచ్చి సరోవరంలో నీరు త్రాగాడు. తన తోవన తాను పోయాడు. కన్యలు ఏమాత్రం సంకోచించకుండా స్నానం చేస్తూనే ఉన్నారు. ఇది చూచి నేను చాలా ఆశ్చర్యపడ్డాను. ఇంతలో ఒక వృద్ధ మహర్షి అటుగా రావడం చూశారు కన్యలు. హడావుడిగా ఒడ్డుకు చేరి తమ తమ దుస్తులు తీసుకొని పొదలలో దాక్కున్నారు. ఆ వృద్ధుడు వచ్చి నీరు త్రాగి వెళ్ళిపోయాడు. మెల్లగా వారంతా దుస్తులు ధరించి బయటకు వచ్చారు. ఇదంతా నాకు చాలా వింతగా అనిపించింది. నగ్నంగా ఉన్న యువకుడు వచ్చి నీరు త్రాగి వెళ్ళినా వీరు పట్టించుకోలేదు. తొంభై ఏండ్లు దాటిన వృద్ధుడు వస్తే సిగ్గుపడి పారిపోయారు. ఏమిటో తెలుసుకోవాలి అనిపించింది. మెల్లగా వారి దగ్గరకు చేరాను. నా పేరు, ఊరు, హోదా అన్నీ చెప్పాను. మీ ప్రవర్తనకు కారణం ఏంటి అని అడిగాను. వారు నవ్వుతూ ఇలా చెప్పారు. ఆ వచ్చిన వృద్ధుడు వ్యాసమహర్షి, యువకుడు ఆయన కుమారుడైన శుకుడు. శుకదేవుడు పరమహంస. ఆయనకు స్త్రీ పురుష భేదం తెలియదు. అందుకే మాకు ఏమాత్రం అభ్యంతరం అనిపించలేదు. వ్యాసుడు విచిత్ర వీర్యుని భార్యలకు సంతానాన్ని కలిగించాడు. ఈ శుకుడు కూడా ఆయన కుమారుడే. అందుకే ఆయన రాగానే పారిపోయాం. ఇక్కడ మంత్రం కాదు ముఖ్యం, వ్యక్తిత్వం. అందువల్లనే నేను శుకమహర్షిని కోరుకున్నాను అంటూ ముగించాడు. వ్యక్తిత్వం ఉన్నవారలు చదివితేనే మంత్రానికి శక్తి పుట్టుంది. అప్పుడే ఇతరులకు వరం కాని, శాపం కాని, ఆశీర్వచనం కాని ఇవ్వగలుగుతారు. అలాంటి వ్యక్తిత్వం గలవాని వాక్కు భగవంతుని చెవి వరకు చేరుతుంది. అటువంటి వాక్కే మంత్రం. మిగిలిన మాటలన్నీ ఉచ్చారణ మాత్రమే. శబ్దాల కూర్పును మంత్రం అనుకోకూడదు. మా గ్రామంలో ఒక ఠాగూర్ సాహాబుండేవాడు. ఆయన ఎక్కడ కూర్చున్నా పిల్లలందరూ ఆయన చుట్టూ చేరి పెద్దనాన్న అంటూ గారాం చేసేవాళ్లు. ఆయన కూడా వారిని కూర్చోబెట్టి మొదట పిల్లి అరుపు, తర్వాత కుక్క అరుపు, మేక అరుపు మొదలైనవన్నీ వినిపించి పిల్లలను సంతోషపెట్టేవాళ్లు. దాదాపు ఒక గంట సేపు అలా కాలక్షేపం చేసి ఆనందంగా ఇండ్లకు వెళ్ళిపోయేవాడు. మీరు కూడా ఠాగూరు పెద్దనాన్న వలె రకరకాల ధ్వనులు ప్రార్థనల ద్వారా, శ్లోకాల ద్వారా, మంత్రాల ద్వారా వినిపించి భగవంతుని సంతోషపెట్టాలి అనుకుంటారు. మీ పొగడ్తలతో మెప్పించాలి అనుకుంటారు. పరమాత్ముడు అన్నీ వింటాడు, కాని మిమ్మల్ని పట్టించుకోడు. నేని గమనించేది మీ శ్రద్ధా విశ్వాసాలను మాత్రమే అని గ్రహించండి. నాకు తెలిసిన ఒక పెద్ద మనిషి దగ్గర ఒక రుద్రాక్షమాల ఉండేది. అది తాతముత్తాతల నాటిది. ఆయన ఏదో ఉద్యోగం చేస్తున్నారు. రుద్రాక్షమాల అనవసరంగా పడి ఉందని చెప్పి నా చేతిలో పెట్టారు. నేను దానిని తీసుకుని పూజలో పెట్టాను. అది గమనించిన మరో పెద్ద మనిషి రుద్రాక్షల గురించి చర్చించాడు. నాకు లభించిన సిద్ధులన్నీ ఆ మాల వల్లనే అని ఆయన అభిప్రాయం. కావాలంటే ఈ రుద్రాక్షమాలని తీసుకుని పో.
వద్దు గురువుగారు, నేను దీనిని తీసుకుపోతే మీ సిద్ధులన్నీ మాయమైపోతాయి అన్నాడు. పరవాలేదు, నాకు సిద్ధులు అవసరమైనప్పుడు నేను అడిగి తెచ్చుకుంటానులే, ఇప్పుడైతే నువ్వు తీసుకుపో అని ఇచ్చేశాను. ఇదే విధంగా మరో పెద్ద మనిషి నాకు దక్షిణవర్త శంఖాన్ని ఇచ్చాడు. అనే అన్ని శంఖాల వలె ఉత్తరం వైపుకు కాకుండా దక్షిణం వైపుకు తిరిగి ఉండే శంఖం అన్నమాట. ఈ దక్షిణావర్ధ శంఖాలు సేషెల్స్లో దొరుకుతాయి. సేషెల్స్ ఫ్రాన్సు దగ్గరలో ఉన్న ఒక ద్వీపం. అది ఒక్కప్పుడు ఫ్రాన్సులో ఒక భాగం. రెండు సంవత్సరాల క్రిందటే స్వతంత్రం పొందింది. ఈ శంఖాలు అక్కడ దొరుకుతాయి. ఆయన ఇవ్వగానే ఇది నాకెందుకు, నేనేం చేసుకోను అనిపించింది. ఆయన ఇచ్చాడు కాబట్టి తీసుకుని దగ్గర రా ఉంచాను. రాజస్థాన్లో ఒక సంస్థానాధిపతి దక్షిణావర్ధ శంఖం గురించి ప్రస్తావించాడు. దానివల్ల చాలా లాభాలు కలుగుతాయని, దొరికితే ఒకటి తెప్పించి ఇవ్వమని కోరాడు. నా దగ్గర ఉన్న దానిని ఇవ్వబోయాను. వద్దు అన్నాడు. ఏందుకని అన్నాను. మీ దగ్గర నుండి తీసుకుంటే మీ లక్ష్మి వెళ్ళిపోతుంది, వద్దు, పోతే పోయిందిలే అని దానిని ఇచ్చివేశాను. రెండు సంవత్సరాల తర్వాత నా శంఖం నాకు తెచ్చి ఇచ్చాడు బలవంతంగా. తర్వాత తెలిసింది ఆయనకు రెండు లక్షలు నష్టం వచ్చింట్లు. దీనిని బట్టి ఏమి తెలుస్తున్నది? కర్మకాండల వల్ల, వస్తు సామాగ్రి వల్ల ప్రయోజనం లేదు అనే కదా. అధ్యాత్మను అందరూ గారడీ అనుకుంటారు. అది తప్పు. గారడీవాడు కన్ను, ముక్కు, చెవి, నోరు, కాలు, చెయ్యి మొదలైన ఇంద్రియాలను ఉపయోగించి చమత్కారాలు చూపిస్తాడు. అతనికి వ్యక్తిత్వం అక్కరలేదు. అధ్యాత్మ ఇంద్రజాలం అవయవాల కదలికతో కుదరదు. దానికి వ్యక్తిత్వ వికాసం కావాలి. స్వరం ద్వారా మంత్రాలు చదవబడతాయి. స్వరము అంటే జిల్హా, జిల్హా అంటే సరస్వతి. సరస్వతి పలికిన మాటలు సార్థకం కావాలి. జ్ఞానానికి అధిష్టాన దేవత. మనకు కనిపించే జిల్హ మాంసం ఖండం మాత్రమే. ఆ మాంసఖండాన్ని ఉపాసించనాడు నాలుక సాక్షాత్తు సరస్వతి అయిపోతుంది. మీనాలుకతో మీరు మూడు రకాల ఉపాసన చెయ్యాలి. వన్ని, ఆహారం పట్ల నియంత్రణ కలిగి ఉండాలి. ఆహారం కేవలం అన్నం మాత్రమే కాదు, మన జీవించడానికి ఉపయోగపడే గాలి, నీరు, ధాన్యాలు, పానీయాలు మొదలైనవన్నీ ఆహారమే. ఆహారాన్ని అనుసరించే వ్యక్తిత్వం తయారవుతుంది. మన తిన్న తిండి ద్వారానే రక్తం ఉత్పత్తి అవుతుంది. రక్తంతోనే ఆహారం జీర్ణమవుతుంది. అందువల్ల ఆహారం పరిమితంగానూ సాత్వికంగానూ ఉండాలి. మరొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మన తినే ఆహార పదార్థాలు సక్రమంగా సంపాదించినవై ఉండాలి. రెండు, వాక్కు మీద నియంత్రణ. మన మాట్లాడే ప్రతిమాట పవిత్రమైనదిగాను అప్పుడే మన చదివే మంత్రాలు ఫలిస్తాయి. అప్పుడే సమాజంలో మనకు మంచి మిత్రులు ఏర్పడతారు. మాటలో నియంత్రణ లేకపోతే ఏ పనిని సాధించలేము. అధికంగా మాట్లాడితే ప్రాణశక్తి అధికంగా ఖర్చు అవుతుంది. అందువల్ల అధిక శాతం మౌనాన్ని పాటించాల్సి వస్తుంది. గాంధీజీ వారానికి ఒక్కరోజు మౌనాన్ని పాటించేవారు. మీరు రోజూ ఉదయం పూట రెండు గంటలు మౌనాన్ని పాటించండి. మౌనాన్ వల్ల శక్తి పెరుగుతుంది. అందువల్ల వ్యర్థమైన మాటల్ని విడిచిపెట్టవచ్చు. ప్రాచీన ఋషుల మాట ప్రకారం నోటి నుండి మాట బయటకు రావడానికి అనేక కండరాలు పనిచేయాలి. అందువల్ల అప్పుడు నీ వ్యక్తినా మంత్రనా ది తపస్సు చేశాను. అక్కడ మాట్లాడేవారు ఎవరూ లేరు.
తప్పనిసరిగా మాట్లాడవలసి వస్తే చాలా కొద్ది సమయం మాట్లాడేవాడిని. మాట్లాడడం తగ్గించినందువల్ల ఇతరులను కష్టపెట్టడం, నిందించడం, పరుషంగా పలకడం లాంటివి లేవు. అహంకారం అణిగిపోయింది. అనవసరంగా తిట్టి నోటిని కంపుచేసుకోవద్దు. అప్పుడే ఆధ్యాత్మిక ప్రగతి సాధ్యం.